ఓం నమఃశివాయ పరమేశ్వరాయ శంకరాయ పాహిమాం రక్షమాం. పార్వతీ పరమేశ్వర సమేతమైనటువంటి ఆది దంపతుల ప్రణామం చెప్తూ సత్యనిష్ఠుడు నాయనలారా, ఈ 13 సూత్రం మాత్రం చాలా జాగ్రత్తగా మనం వివరించాలి. సతిమూలే తద్విపాకో జాతి ఆయుర్భోగ, జాతి ఆయుష్ భోగము. ఈ భోగభాగ్యాలు ఇవి కూడా చెప్పాం కదా, దేనివల్ల వస్తుంది? కర్మానుసారం సంభవిస్తుంది. ఒకరు అనుకుంటారు, నేను నా ప్రజ్ఞ వలన, నేను ఆ వ్యాపారం ఈ వ్యాపారం చేయడం వలన ఇంత సంపాదించాను అనుకుంటారు కొంతమంది. అది నువ్వు సంపాదించలేదు, నీ ప్రజ్ఞ కూడా సంపాదించలేదు. భగవంతుడు పూర్వజన్మలో ఉన్నటువంటి నీ యొక్క పుణ్య సంస్కారాలు అనుసరించి నువ్వు చేయబెడితే అది బంగారు అయిపోతా ఉంది. ఒక సామెత కూడా ఉంది, పట్టిందల్లా బంగారం, పట్టిందల్లా బంగారం. అది ఏం వాడు పట్టిందల్లా బంగారమే, ఇంకొక బంగారాన్ని పట్టుకున్న మట్టి. ఇలా ఎందుకు? పూర్వజన్మ కర్మలు. అనేక మంది తేడాలు, కర్మ పునర్జన్మ లేదు అని ఎవరన్నా అంటుంటే మరి ఈ తేడాలు ఎందుకున్నాయి? దానికి అడగాలి మనం ప్రశ్న, జవాబు చెప్పమనాలి. ఇన్ని మనుషులు మానవులు, అందరూ మానవులే, అందరికీ తల ఉంది, ఆలోచించే గుణం ఉంది. మరి అటువంటి వాళ్ళు ఎందుకు వాళ్ళు అనుకునే జరగటం లేదు? కొంతమంది వెంట వెంటనే జరిగిపోతూ ఉంది. తలుచుకుంటే ముందు వచ్చి వాళ్తుంది. ఇప్పుడు మనం ఈ అనేక రకాలు వచ్చేసినాయి ఫాస్ట్ ఫుడ్ లేదు. ఓ ఫోన్ కొడితే వాడు ఆర్డర్ పెడితే తెచ్చి ఇంటి ముందు తెచ్చి వాళ్ళు ఇచ్చేసి వెళ్ళిపోతూ ఉంటాడు. అదేదో స్విగ్గీయో గగ్గియో ఏదో ఉంటుంది. ఇవన్నీ అంటే ఇవి మనకు సంపద ఉంది కాబట్టి వాడు చెప్పినా వాళ్ళు తెచ్చి ఇంటికాడ ఇచ్చేసిపోతాడు. మనం పోవాల్సిన పని లేక తినడానికి కోరుకుని తెచ్చి ఇంటికాడ పెట్టుకోవచ్చు. దానివల్ల అనేక సమస్యలు కూడా తెచ్చుకోవచ్చు. అంటే తినకూడదు తింటే వాళ్ళు ఏం చేస్తారో ఎట్లా చేస్తారో అక్కడ మనకు తెలియదు. చాలా సన్నివేశాలు చూస్తూనే ఉంటాం. కనుక బయట ఆహారం తింటే అనారోగ్యం అనేది ప్రతి ఒక్కరికి గ్రహించాలి. ఇంట్లో వంట చేసుకునే ఓపిక లేకుండా బయట నుంచి తెప్పించుకొని తింటుంటే దానికి ఎప్పుడో ఒకప్పుడు ఆ యొక్క సమయ సందర్భం కూడా తెచ్చుకోవాలి. కనుక ఈ యొక్క సతిమూలే సద్విపాకం అని అంటే మన కర్మలను అనుసరించి సంభవిస్తున్నాయని గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కరు. మనం కష్టాలు అనుభవిస్తున్నామా, పాపాలు అనుభవిస్తున్నామా, దుఃఖాలు అనుభవిస్తున్నామా, దొంగతనం చేస్తున్నామా, దోపిడీల కోసం ఆలోచిస్తున్నామా, వచ్చే ఆలోచనలన్నీ కూడా గత సంస్కారాలే, గత జన్మ కర్మలే. ఎందుకు వాడు దొంగ ఒకటి నేను దొంగిలించాలి ఎందుకు ఆలోచించాలి? వాడు కష్టపడే బతకూడదు ఎందుకు ఆలోచించడు? రాదు వాడికి ఆలోచన. పూర్వజన్మ కర్మ. ఒకటి నేను రాజు కావాలని ప్రయత్నిస్తాడు, యుద్ధం చేయాలనుకుంటాడు, వాడికి ఎందుకు వచ్చింది? పూర్వజన్మ సంస్కారం అది.
అనేక మంది వేద విద్యలు నేర్చుకోవాలనుకుంటారు. వాళ్ళు ఎందుకు వేద విద్యల వైపు ఆకర్షించబడుతున్నారు? వాళ్ళకి ఎందుకు ఆలోచనలు వచ్చినాయి? అది కూడా సంస్కారాలే, పూర్వజన్మ సంస్కారాలు. ధర్మబద్ధంగా నడుచుకోవాలంటారు కొంతమంది. వాళ్ళకి ఎందుకు ధర్మం ఆచరించాలని బుద్ధి కలిగింది? అది కూడా ప్రతిదీ మనలో వచ్చే ప్రతి ఆలోచనకు, ప్రతి పనికి, మనం అనుభవించే దానికి, ప్రతి దానికి మూలము పూర్వజన్మ సంస్కారాలు, కర్మలు అని స్పష్టంగా వివేకానంద స్వామి చెప్తాడు. ఇందాక చెప్పుకున్నాం కదా, సుఖపడాలని వాడికి రాసి ఉంటే వాడిని ఏ అరణ్యంలో తీసుకుపోయి చెట్టు కట్టేస్తే కూడా వెతుక్కుంటూ పోతారు వాడి దగ్గర సుఖాలు. దానికి మనం ఇంతకు దాకా చిన్న చిన్న కథలు కూడా చెప్పుకున్నాం అని సత్యనిష్ఠుడు చెప్పి, దీనికి మనం ఈ విధంగా జ్ఞానాన్ని కలగ చేయాలి. లేదంటే ఒకరిలో ఒకరి విద్వేషాలు రేగుతాయి. ఎందుకు రేగుతాయి? వాడు బాగా సంపాదించాడు, వాడిని ఏదో విధంగా బయట వేసేసేవాడు, అది వాళ్ళ మీద బురద జల్లి ఈ విధంగా సంపాదించారు, ఆ విధంగా సంపాదించారు. పదవులు వస్తుంది, పదవులు కూడా అది పూర్వజన్మ సంస్కారం వల్లే వస్తాయి. ఎలా వచ్చిందా అనేది కాదు, వచ్చిందా లేదా అనేది ముఖ్యం. సింహాసనం రాజు అధిష్ఠించాడా అంటే అతను అర్హుడు కాడా అనేది వేరే విషయం. సింహాసనం మీద కూర్చోగలిగే శక్తి, ఆ యొక్క పరిస్థితి వచ్చింది, ఆ యొక్క ఆనందం వచ్చింది, వాడికి అద్భుతమైనటువంటి శక్తి వచ్చింది. ఎందుకు ఇచ్చాడు భగవంతుడు? అందుకోసం. అది ఈ యొక్క 13 సూత్రం యొక్క గొప్ప వివరణ. ఎంత అద్భుతంగా వివేకానంద స్వామి చెప్తారంటే చదివితే కానీ మనకు అర్థం కాదు. సతిమూలే తద్విపాకో జాత్యాయుర్భోగ. జాతి, ఉన్నతమైన జాతి, ఏ జాతిని మానవ జాతి అట్లా అనుకోవచ్చు, లేదా ఈ కులాల బట్టి కూడా అనుకోవచ్చు. ఎవరు అనుకుంటే అనుకున్నా, ఏ విధంగా అనుకున్నా అనుకోవచ్చు. కానీ కులాల విభజన, వర్ణాశ్రమ ధర్మం కర్మలు చేయడానికి మాత్రమే ఏర్పడ్డాయి అని మనకు స్పష్టంగా యోగులు చెప్తారు. అంటే వర్ణాశ్రమ ధర్మం ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేయడం, అందరి చిన్న పని ఇదివరకు చెప్పుకున్నాం. ఇదిలో చెత్త చిమ్మేవాళ్ళు, రాజు సింహాసనం మీద కూర్చున్న రాజు ఇద్దరు కూడా ఒకరే. ఎందుకు? ఆయన పని ఆయన చేస్తున్నాడు, ఈయన పని ఈయన చేస్తున్నాడు. పనులు అప్పగించబడ్డాయి, ఆ పనులు చేయడం అనేది వాళ్ళ విధి. అంత మాత్రాన హీనభావం, హేయభావం, ఉన్నత భావం మనుషుల్లో పెరిగిపోతుంటాయి. డబ్బున్న వాళ్ళు డబ్బున్న వాళ్ళే గౌరవిస్తారు, వాళ్ళతోనే మాట్లాడతారు. అబ్బా ఏముంది ఏముంది ఏ చెప్పుకుంటూ ఉంటారు. లేని వాళ్ళు వాళ్ళని చూసి వాళ్ళు ఇట్లున్నారు, వాళ్ళు అట్లున్నారు వీళ్ళు అనుకుంటారు. ఇవన్నీ బాధపడాల్సిన పని లేదు, కారణం మన కర్మలే అని స్పష్టంగా తెలుసుకోవాలి అని చెప్పి సత్యనిష్ఠుడు ఆ రోజుకి చర్చ చాలించాడు. నమో నారాయణాయ. ఓం నమో నారాయణ. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.